హాయ్, ఈరోజు నేను మీషో నుండి ఆర్టిఫిషియల్ మనీ ప్లాంట్ క్రీపర్ని అయితే తెప్పించుకున్నాను. ఆన్లైన్లో సెర్చ్ చేస్తుంటే నాకు మంచిగా అనిపించి తెప్పించుకున్నాను. ఇది నాకు టూ ఫిఫ్టీ రూపీస్కి వచ్చేసింది. ఇందులో టెన్ క్రీపర్స్ ఉంటాయి, తీగలు అనేటివి టెన్ వచ్చి ఉన్నాయి అన్నమాట. చూడ్డానికి క్వాల్ చూడ్డానికి అయితే బాగుంది, కానీ క్వాలిటీ అంత మంచిగా అనిపించట్లేదు. నార్మల్ క్వాలిటీ ఉంది. మెయిన్ అది స్టిఫ్నెస్ లేదు ఒకటి. అండ్ ఇట్లా అంటుంటే కొన్ని దారపోగులు అనేటివి కింద పడుతూ ఉన్నాయన్నమాట. సో తొందరగానే ఇది పోతుందని అనిపిస్తుంది నాకైతే. దీని లెంత్ వచ్చేసి చాలా పొడుగు అయితే బాగుంది, చూడడానికి అయితే చాలా చాలా బాగుంది. కాకపోతే ఎక్కువ డేస్ అనేది ఇది మాత్రం రాదు. ఎందుకంటే మనం దుమ్ము పడినప్పుడు కడుగుతూ ఉంటాం దాన్ని వాటర్లో, అప్పుడు ఈ వాటర్కి వెళ్ళిపోతాయి అనేది నా యొక్క అభిప్రాయం అన్నమాట. కాకపోతే తక్కువ డేస్ అయినా పర్లేదు, చూడడానికి బాగుంటుంది అంటే మాత్రం తీసుకోవచ్చు, చాలా బాగుంది. చూడండి, టెన్ వచ్చేసాయి అన్నమాట క్రీపర్స్ అయితే టోటల్గా టెన్. మనం ఇలానే బంచ్గా వేసుకోవచ్చు, లేకపోతే సపరేట్ ఒక్కొక్కటి తీసుకొని అయినా వేసుకోవచ్చు, అకార్డింగ్ టు your మనం ఎక్కడ డెకరేషన్ చేయాలనుకునేది మాత్రం. నాకు ఇంకా ఇలాంటి తీసుకునే కన్నా కొంచెం క్వాలిటీ ఎక్కువ తీసుకుంటే ఎక్కువ డేస్ వస్తుంది అని నా అభిప్రాయం. కాబట్టి నేను దీన్ని రిటర్న్ చేయాలని అనుకుంటున్నాను ఇంకా చూసిన వెంబడే. సో నేను వాటిని ఏమి నేను విప్పలేదు, ఎలా ఉందో అలాగే పెట్టేశాను అనమాట. చూడండి, స్టిఫ్నెస్ లేదు ఒకటి, ఆ థ్రెడ్స్ అనేటివి ఈజీగా వెల్ ఊడిపోతున్నాయి మెయిన్ క్లాత్ నుండి. అది వచ్చేసి ప్లాస్టిక్ కూడా కాదు, క్లాత్ లాగానే ఉందన్నమాట. ప్లాస్టిక్ అయితే కొంచెం స్టిఫ్నెస్ ఉంటాయి, బాగుంటుంది. చూడండి, ఇట్లా థ్రెడ్స్ ఇలా వెళ్ళిపోతున్నాయి అన్నమాట. నేను మీకోసం తీసి చూపించాను, యాక్చువల్గా అయితే నేను తీయకూడదు అనుకున్నా. కొంచెం క్వాలిటీ ఎక్కువ ఉండింటే బాగుండేది, చూడడానికి మాత్రం చాలా బాగుంది. సో ఇలా వెళ్తున్నందుకు నేను రిటర్న్ చేయాలనుకుంటున్నాను. సరే ఒకసారి వాళ్ళకైతే హ్యాంగ్ చేసి చూద్దామని చెప్పి చేశాను, చాలా బాగుంది. నేను క్వాలిటీ కోసం రిటర్న్ చేస్తాను, మళ్ళీ నేను క్వాలిటీ ఉన్నది మళ్ళీ బయట అయినా కొనుక్కుంటాను, లేకపోతే ఆన్లైన్లో వద్దు, బయట కొనుక్కుంటాను చూసి.